గుడివాడ లమత వర్గాలకి పరిమితం కాకుండా ప్రజలందరి సమస్యలను పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతున్నట్టు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. రూకటమాయింట్ ఇరవై కోట్ల నాబార్డు నిధులతో బిల్లపాడు గ్రామ ప్రధాన రహదారి నిర్మాణం ప్రారంభమైంది.
ఈరోజు బిల్లపాడు గ్రామంలో మెయిన్ రోడ్ ఏదైతే చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది, గత ఇరవై సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు తర్వాత తర్వాత ఇరవై సంవత్సరాలు ఒక చేతకాని ఎమ్మెల్యేని ఎన్నుకున్నాం. ఇరవై ఏళ్ళ నుంచి ఆడు వల్లనే ఈ అన్నీ కూడా కష్టాలు వస్తాయి మనకి. ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత ఈరోజు పూర్తి స్థాయిలో నాబార్డ్ గ్రాంట్ తీసుకొచ్చి మంచి క్వాలిటీ ఇది ఇంకో పది పదిహేను ఏళ్ళు ఉండే విధంగా రోడ్డు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇది ఈ ప్రభుత్వం వచ్చినాక గత ఐదు సంవత్సరాల పాలన ఎట్లా ఉందో మీ అందరికీ తెలుసు. ఎక్కడ కూడా గుప్పుడు మట్టిపోయలేదు. ఎలక్షన్స్లో కూడా అదే మా అదే మాటలు మాట్లాడాం. అది పని అయిపోయిందని ముందే చెప్పాము మేము. అందువల్లనే అలాగే మంచి రిజల్ట్ ఇచ్చారు. మీ అందరి సహకారంతో, మీ అందరి బ్లెస్సింగ్తో మంచి మెజారిటీతో రాము గారు గెలిచారు. గెలిచిన మర్నాడు నుంచే మనం అనేక కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ప్రధానంగా తాగునీరు మీద, అదేవిధంగా సాగునీరు, రైతాంగానికి అన్ని విధాల కార్యక్రమాలు చేసే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే రోడ్లు కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎక్కడ కూడా ఎవరికి ఎక్కడ కష్టం ఉన్నా సరే మేము అటెండ్ పర్సనల్గా అటెండ్ అయ్యి సాల్వ్ చేస్తాం జరుగుతుంది. గతంలో ఐదు సంవత్సరాలు ఒకసారి ఒకేసారి వచ్చేవాడు, అంతేనా? మీ మీ గ్రామానికి ఎన్నిసార్లు వచ్చారు కొడాలి నాని ఐదేళ్లలో? అలాగే ఇరవై ఏళ్ళలో నాలుగు సార్లు వచ్చి ఉంటాడు ఎలక్షన్ టైంలో తప్ప. ఈరోజు మీ గ్రామానికి ఎక్కడ ఏ ఇష్యూ ఉన్నా సరే మీ గ్రామానికి వస్తున్నాం. మరి ఇప్పుడు పందిరి అదే ఉంటుంది. ఇవాళ కష్టాలు తెలిస్తే వీళ్ళు చూస్తేనే అర్థమవుతాయి, కానీ ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చుంటే పని జరగవు. ఈరోజు నిధులు అంటారంటే అది ఈజీ ఈజీ కాదు, చాలా కష్టపడుతున్నారు. రాము కూడా అన్ని నియోజకవర్గాల మీద కన్నా ఎక్కువే వస్తున్నాయి మనకి. దానికన్నా ప్రధానంగా అధికారులు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. అది ముఖ్య డిఫరెన్స్ కనపడుతుంది గత ప్రభుత్వానికి ఇప్పటికి. అధికారులు ఖచ్చితంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. వాళ్ళకి ప్రతి నెల ఫస్ట్ కల్లా అధికారులకి జీతాలు వస్తున్నాయి. పెన్షన్స్ ఖచ్చితంగా ఒకటో తారీఖు ఇస్తున్నాం. దగ్గర దగ్గర ఈ పద్దెనిమిది నెలల్లో యాభై ఐదు వేల కోట్లు ఒకే ఒక పెన్షన్ స్కీమ్ ద్వారా వృద్ధులకి, వికలాంగులకి అది అందజేయడం జరిగింది. రాబోయే సంవత్సరంలో ముప్పై మూడు కోట్లు ఓన్లీ ఒకే స్కీమ్ కింద. ఇవాళ సూపర్ సిక్స్ కింద ఏ అయితే కార్యక్రమాలు ప్రామిస్ చేసామో చాలా మటుకు పూర్తయి ఇంకా చేయాల్సిన రెండు మూడు ఉండి అవి కూడా త్వరలోనే ప్రభుత్వం తయారు చేస్తుంది. ఖచ్చితంగా మీ అందరికీ అందజేస్తాం. అలాగే ఈరోజు ఇదే కాకుండా సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఏదైతే మాట ఇచ్చో అన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ మన పట్టణం గుడివాడ టౌన్ కానీ బైపాస్ రోడ్డు కానీ ఇవన్నీ కూడా చేసుకున్నామంటే అది సామాన్య విషయం కాదు. వాళ్ళ నిధులకి రావాలంటే చాలా ఫైనాన్షియల్ చాలా పొజిషన్ చాలా బాగా ఇబ్బందిగా ఉంది రాష్ట్రానికి. అయినా సరే ఎక్కడో దాటి ఏదో విధంగా ఒకటి రెండు సార్లు అధికారులు పట్టుకుని, మంత్రులు పట్టుకుని ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గమనించి ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళకి మీరు ఆదరించాలి. చంద్రబాబు గారు పాలన మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు, ఇంకో పది ఏళ్ళు అట్లా ఉంటే ఖచ్చితంగా మన డెవ- మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. దా- పట్టణంతో పాటు వాళ్ళ గుడివాడతో పాటు పోటీగా మనం కూడా డెవలప్ అయ్యే కార్యక్రమాలు చేసుకుందాం. మీ అందరూ సహకరించండి, దీవించండి చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాం. Thank you very much.